వైయస్ఆర్ ఎవరి వైయస్ఆర్? ఆయన రాజ్యమేలిన రాజు కాదు, జనహృదయాల రారాజు. గతంలో ఘనుడు కాదు, భవితని శాసించిన మహాధనుడు. రాజకీయం చేస్తూ రాజసంలో నాయకుడిగా ఎదిగిన ధీరుడు. స్వాతంత్రం తెచ్చామని చెప్పుకునే పార్టీలో నిజమైన స్వాతంత్రంగా బతికిన నేత. సేవ తప్ప మరే మార్గం మనల్ని ప్రజలకి చేరువ చెయ్యదు అని నమ్మిన వ్యక్తి. తన జీవిత గమనంలో యాత్రతో చరిత్ర సృష్టించిన మహామనిషి అతను. బక్కచిక్కిన హృదయాలకు బలమైన భరోసా అతను. నిలువెత్తు తెలుగుతనానికి చెరగని చిహ్నం అతను. ఖద్దరు పంచకు కరగని తరగని వన్నె తెచ్చిన నిండు తెలుగుతనం అతను. ఢిల్లీకే బలం చేకూర్చి హస్తినకే అభయం ఇచ్చిన మహాయోధుడతను. ఉచిత కరెంటుతో రైతుల కళ్ళల్లో కాంతులు నింపిన నిండు సూర్యుడు అతను. పేదవాడి గుండె చిల్లును పూడ్చి విధి విక్రింతను వ్యతిరేకించిన పేదవాడి పెద్ద వైద్యుడతను. దాహంతో సారం కోల్పోయిన దాహార్త భూమికి తన చల్లని చేతులతో దాహం తీర్చిన భగీరథుడు అతను. అధిక వడ్డీల భారం తగ్గించి పావలా వడ్డీకే రుణాలు ఇప్పించిన ఆడపడుచుల పెద్ద అన్న అతను. మహిళను హోంమంత్రిగా మొట్టమొదటిసారి చేసి నారీమణులకు స్త్రీశక్తి చాటి చెప్పిన అసలైన స్త్రీ పక్షపాతి అతను. అమెరికా అధ్యక్షుణ్ణి వ్యవసాయ క్షేత్రం వైపు అడుగులు వేయించిన మొదటి అన్నదాత అతను. భాగ్యనగరానికి గుండ్రటి మణిహారం చుట్టిన ఔటర్ రింగ్ రోడ్డు పొదిగిన అలంకారి అతను. పారిశ్రామిక రంగ అభివృద్ధి కోసం శ్రీ సిటీ రూపశిల్పి అతను. 2009లో మహామహులు కట్టిన కూటమిని తన పంచె అంచులతో మట్టి కరిపించిన మహా మేరుశిఖరం అతను. మొండితనంతో మంచితనం పంచిన మనసున్న మహారాజు అతను. శాసనసభలో ప్రత్యర్థులను చిరునవ్వులతో చెడుగుడాడిన ఆటగాడు అతను. ప్రజలనే బంధువులుగా చేసుకున్న ఆప్త ఆత్మబంధువు అతను. అతను చరిత్రలో భాగం కాదు, తానే ఒక చరిత్ర. ఆయన సాధించిన ఘనత మన్నన చింపితే చిరిగేది కాదు, చెరిపితే చెరిగేది కాదు. అందుకే చెరగని చరిత్రలో నిలిచిన ఒక్కడు రాజన్న. ఆ మహామనిషి ఈనాడు మన మధ్య లేరు. ఆయన కొందరికి ఎందుకు నచ్చడో మనకు తెలియదు, చాలామందికి అర్థం కాదు. కానీ ఆయన మరణం అసహజంగా జరిగింది. అది ప్రమాదం. ప్రమాదవశాత్తు మనల్ని వదిలి వెళ్ళిన ఆయన బ్రతికుంటే ఇప్పుడు అవాకులు చవాకులు పేలుతున్న నోట్లు 400 సార్లు ఆలోచించేవేమో కదా. మనం మనుషులం. మనలో కొందరు మనుషులే మహానుభావులవుతారు. ఎవ్వరూ శాశ్వతం కాదు. కానీ మన మధ్య లేని వారిని గౌరవిద్దాం. మనం మనుషులమని, మనకు మానవత్వం ఉందని నిరూపిద్దాం. ఇక మిగిలిన ఆయన అభిమానులకి ఒక్క మాట. ఆయన మనల్ని వదిలి వెళ్తూ వెళ్తూ మనకిచ్చిన ఆశాజ్యోతి మన జగన్. ఆయన మనకు బలం, మనం ఆయనకి బలం. కష్టకాలంలో కలిసి ఉందాం, కలిసికట్టుగా కష్టపడదాం. రాజన్న బిడ్డని మళ్ళీ గెలిపిద్దాం. మనం ఉన్నామని భరోసా ఇద్దాం. బలంగా నిల్చుందాం, బలంగా నిలబడదాం, కలబడదాం.
నవ్వే ప్రతి చిరునవ్వులో మన ప్రియతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు ఉంటారు. ఆ చిరునవ్వులో నేను కూడా భాగమైతా. మన ప్రియతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబంలో ఒకరినవుతా, మీ అందరిలో ఒకటినైతా. అందరము కలిసికట్టుగా మన ప్రియతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను సాధిద్దాం. తాను కలలు కన్న ప్రతి స్వప్నాన్ని నెరవేరుస్తాం.